ఆత్మీయ తండ్రి గారికి నా వందనాలు, కూడి వచ్చిన సంఘానికి వందనాలు. నా పేరు కృప, మాది ఎల్లగ్రహారం. ఇక్కడ నుంచి ఉన్న సహోదరి ఎల్లగ్రహారం అండి దేవి. అయితే వాళ్ళ ఆడపడుచు గారు వాళ్ళ ఆయన గారు ఆ, ఉదయకాలమే తెల్లవారుజామున లేచి పనికని వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే చీకట్లో చూసుకోకుండా రాయి మించి బండి వెళ్ళనిస్తే పడిపోయారు మనిషి. పడిపోతే తలకు దెబ్బ తగిలింది. పైన అయితే దెబ్బ తగలలేదు కానీ లోపల బ్రెయిన్కి దెబ్బ తగిలిందండి. లోపల పైన అయితే ఒక చుక్క కూడా రక్తం కారట్లేదు. లోపల బ్రెయిన్లో మొత్తం అంతా బ్లడ్ లీక్ అయిపోయి క్లాట్ అయిపోతుంది. అయితే కోమాలోకి వెళ్ళిపోతారు, బ్రతుకుతారో బ్రతకరో తెలీదు అని ఆ ఇంట్లో వాళ్ళందరితో కూడా డాక్టర్స్ సైన్ చేయించుకున్నారండి. ఆపరేషన్ చేసినా కూడా ఆయన బ్రతుకుతారని మేము నమ్మకం చెప్పలేమని డాక్టర్స్ చెప్పారు. అయితే అయ్యగారికి ఫోన్ చేయగా దేవుడు మాట్లాడి, పర్లేదమ్మా లోపలే చిట్లింది, బ్లడ్ క్లాట్ అవుతుంది, ఏం కాదు, ఆపరేషన్ జరిగి బాగానే ఉంటారు అన్నారంట. అయితే ఇంటికి కూడా తీసుకొస్తారో లేదో, మనిషి కోమాలో ఎన్నాళ్ళు ఉంటారో ఏంటో తెలీదు అనుకున్న పరిస్థితిలో విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు అద్భుతమైన కార్యం చేశారండి. అయితే నలభై ఎనిమిది గంటలు దాటితే గానీ ఏ మాట చెప్పలేమన్నారు. ఆపరేషన్ చేసిన తెల్లవారే ఆయన లేచి మాట్లాడారండి. ఇంటికి కూడా తీసుకురావడం జరిగింది. ముప్పై రెండు కుట్లు తల్లో పడినాయండి. చాలా ప్రమాదమే జరిగింది. మ- బ్రతకరనుకున్న మనిషి దేవుడే బ్రతికించి ఆయన మరలా ఇంటికి చేర్చారు. సజీవ లెక్కలో ఆయన ఉంచారండి. దీన్ని బట్టి చిన్న సాక్ష్యం ఇస్తున్నారండి.